Hi, hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం నాగారం దగ్గర ఉన్న చీర్యాలలో ఉన్నామండి. ఇక్కడ మనకి 124 Squre yards లో కొన్ని డూప్లెక్స్ హౌసెస్ సేల్కి వచ్చాయి. ఇది హెచ్ఎండి లేఅవుట్ లో ఉందండి. మనకి ఈసీఎల్ టు కీసర్కి వెళ్ళే మెయిన్ రోడ్ కి అయితే ఓన్లీ 300 మీటర్ దూరంలో ఉంది. ఇందులో మనకి అన్ని కూడా 30 feet roads, 40 feet roads. Dimension వచ్చేసి 2153 అండి. ఇది 3 BHK duplex house అండి. గ్రౌండ్ లో car parking, single bedroom, hall, kitchen ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ లో 2 బెడ్రూమ్స్, పూజ రూమ్, చాలా స్పేసెస్, బాల్కనీ వచ్చింది. ఈ హౌసెస్ కి హైలైట్ పాయింట్ ఏంటంటే ఈ హౌసెస్ ముందు 30 ఫీట్ రోడ్ ఉంది. 30 ఫీట్ రోడ్ ఆనుకొని చాలా స్పేసెస్ పార్క్ వచ్చిందండి. మన హౌసెస్ ముందే పార్క్ ఉంది కాబట్టి మనకి ఎప్పుడు కూడా చాలా గ్రీనరీ గా చాలా పీస్ఫుల్ గా ఉంటుంది. అలాగే మనకి వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మీకు హౌస్ చూపించుకుంటూ మిగతా Details అన్ని చెప్తానండి. ఇప్పుడు మనం చుట్టూ సరౌండింగ్ లో డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే చెప్పాను కదా, మెయిన్ రోడ్ కి అయితే ఓన్లీ 300 మీటర్స్ ఉంటుంది. అలాగే మనకి ఈసీఎల్కి వచ్చేసి 7 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. భారత్ రత్న ఇంటర్నేషనల్ స్కూల్ లో ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే సెయింట్ ఆండ్రూ స్కూల్ కూడా చాలా దగ్గరలో ఉందండి. చాలా దగ్గరలోనే గీతాంజలి కాలేజ్ ఉంది. అలాగే మనకి 4 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే శ్రీనిధి కాలేజ్ ఉందండి. ఇవే కాక ఇంకా చాలా స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి.
ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ 8 కూడా ఓన్లీ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది.
ఇప్పుడైతే మీకు హౌస్ చూపించుకుంటూ మిగతా Details అన్ని చెప్తాను. దానికంటే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో ఉన్నా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. పార్కింగ్ ప్లేస్ అయితే చాలా స్పేసెస్ ఉంది. మనకి పెద్ద కార్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. అలాగే మనకి ముందు 30 ఫీట్ రోడ్ కాబట్టి బయట కూడా పార్క్ చేసుకోవచ్చు అండి. ఇదైతే చాలా స్పేసెస్ ఉంది పార్కింగ్ ప్లేస్ అయితే. మనకి పార్కింగ్ ప్లేస్ లో ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చాలా బాగా ఇచ్చారు. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి. ఇది వచ్చేసి వాష్ ఏరియా. మనకి వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారు. అలాగే ట్యాప్స్ వస్తాయి. ఇక్కడ మనకి వాషింగ్ ఏరియాలో మొత్తం టైల్స్ ఇచ్చారు. అలాగే హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఉంటుందండి.
హౌస్ బ్యాక్ సైడ్ ఇక్కడ సైడ్ వచ్చేసి 1.5 ఫీట్ సెట్ బ్యాక్ ఇచ్చారు.
ఇది వచ్చేసి బోర్ అండి. బోర్ వచ్చేసి మనకి 28 ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయి. మనకి 90 ఫీట్ నుంచి వాటర్ అయితే చాలా ఉన్నాయండి. ఇది వచ్చేసి సంపు. ఇక్కడ మనకి సెట్ బ్యాక్ వచ్చేసి 2.5 ఫీట్ సెట్ బ్యాక్ ఇచ్చారు. అలాగే హౌస్ బ్యాక్ సైడ్ కూడా సెట్ బ్యాక్ ఉంటుంది, చూపిస్తానండి. ఇది వచ్చేసి house back side set back అండి. ఒకసారి గేట్ దిమ్మలు చూడండి, గ్రానైట్ ఇచ్చారు. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. అలాగే హౌస్ ఎలివేషన్ కూడా మనకి లేటెస్ట్ మోడల్ టైల్స్ ఇచ్చారండి. మనకి ఎలివేషన్ టైల్స్ వచ్చేసి 2x4 size ఇచ్చారండి. టైల్స్ అయితే చాలా పెద్ద టైల్స్ ఇచ్చారు. చూడడానికి కూడా చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది అండి. అలాగే మనకి కిచెన్ కి సపరేట్ ఇంకొక డోర్ ఇచ్చారు. నేను లోపల నుంచి చూపిస్తాను.
అండ్ లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. మనకి మెయిన్ డోర్ వచ్చేసి మొత్తం ఫ్రేమ్ తో సహా టేక్ తో చేశారండి. డోర్ అయితే చాలా స్టాండర్డ్ ఉంది. అలాగే ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి డిజైన్ అయితే. ఇదంతా హాల్. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఒకసారి హాల్ లో ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. మనకి ఇంకా పెయింట్ అయిపోయింది అనుకోండి, ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. ఈ హౌస్ మొత్తం కూడా మనకి యూపీవీసీ విండోస్ ఇచ్చారు, నెట్ తో సహా ఇచ్చారండి. అలాగే సేఫ్టీ గ్రిల్స్ అయితే చాలా స్టాండర్డ్ ఉన్నాయి. కింద వచ్చేసి మనకి గ్రానైట్ ఇచ్చారు, చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. హాల్లో 2 విండోస్ వచ్చాయి. ఇక్కడ మనకి సపరేట్ గా డైనింగ్ ప్లేస్ వచ్చింది. మనం ఇక్కడ వుడ్ వర్క్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది, చాలా నీట్ గా ఉంటుంది. మనం లోపల స్టోర్ రూమ్ లో కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనం ఇక్కడ టీవీ పాయింట్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ డైనింగ్ ప్లేస్, ఇక్కడ మనకి డైనింగ్ ప్లేస్ వస్తుందండి. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. ఇది ఓపెన్ కిచెన్. ఒకసారి కిచెన్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చిందండి. ప్లాట్ఫామ్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. అలాగే చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. మనం వుడ్ వర్క్ చేసుకుంటే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. కిచెన్ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఇందులో 5-6 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు అండి. నేను చూపించాను కదా, బయట నుంచి ఇక్కడ ఒక డోర్ ఇచ్చారు సపరేట్ గా మనకి కిచెన్ లోకి రావడానికి. అంటే మనకి ఇంట్లో పని వాళ్ళు ఇట్లా రావడానికి యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనకి కిచెన్ లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. జనరల్ గా మనకి కిచెన్ లో అయితే ఫాల్ సీలింగ్ ఇవ్వరు, వీళ్ళైతే మనకి కిచెన్ లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. మనకి గ్రౌండ్ లో వచ్చేసి 1 BHK వచ్చింది, చూపిస్తాను రండి. ఇది టోటల్ 3 BHK flat అండి. ఇప్పుడు మనం చూసేది గ్రౌండ్ లో ఫస్ట్ బెడ్రూమ్. ఒకసారి బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇందులో మాత్రం మన కింగ్ సైజ్ బెడ్ వచ్చాక కూడా చాలా స్పేస్ ఉంటుంది. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు.
ఇక్కడ సపరేట్ గా బీరువా కోసం స్పేస్ ఇచ్చారు.
చూడండి, ఇందులో మనకు ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ అయితే చాలా బాగుంది. బెడ్రూమ్ లో 2 విండోస్ వచ్చాయి. ఇది వచ్చేసి వాష్రూమ్, అటాచ్ వాష్రూమ్. ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్ అండి. ఒకసారి టైల్స్ అంటే రూప్ దాకా ఇచ్చారు. అలాగే మనకి ట్యాప్స్ అవన్నీ కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. పైన వచ్చేసి లో రూప్ వచ్చింది. ఇప్పుడు పైకి వెళ్ళి చూద్దాం. పైన మనకి పూజ రూమ్, అలాగే 2 బెడ్రూమ్స్ వచ్చాయి. స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. మనం పైకి రాగానే ఇదంతా సిట్అవుట్ ఏరియా అండి. చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ కూడా మనకి ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు. ఇంకా మనకి పెయింట్ కాలే అండి, ఫైనల్ కోట్ ఉంది. కస్టమర్ ఆప్షన్ కోసం వదిలారు. ఇక్కడ పూజ రూమ్, పూజ రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇందులో మాత్రం ఫ్యామిలీ మొత్తం కూర్చొని పూజ చేసుకోవచ్చు అండి. అంత పెద్దగా ఉంది పూజ రూమ్ అయితే. మనకి పూజ రూమ్ కోసం డోర్ ఇవ్వలేదండి, ఎందుకంటే కస్టమర్ ఆప్షన్ కోసం ఇచ్చారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది కదా, దానికోసం అని మీ డిజైన్ బట్టి వాళ్ళు చేసిస్తారు. అందుకని మనకి డోర్ అయితే ఇవ్వలేదండి. మీరు తీసుకున్నాక డోర్ ఫిట్ చేసిస్తారు. ఇక్కడ సెకండ్ బెడ్రూమ్, ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్. ఈ బెడ్రూమ్ లో ఇది అటాచ్ వాష్రూమ్ అండి. అన్ని వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉన్నాయి. సో చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చాక చాలా స్పేస్ ఉంటుందండి. అన్ని బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి ఇందులో కూడా.
ఇప్పుడు మనకి ఇందులో ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చాలా బాగా ఇచ్చారు. అన్ని రూమ్లో కూడా మనకి వెరైటీ వెరైటీ ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి బాల్కనీ వచ్చింది. మనకి బాల్కనీలో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు చూడండి. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసాం కదా, దీనికి ఆపోజిట్ లో మాస్టర్ బెడ్రూమ్ ఉంది, చూపిస్తాను రండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. చూడండి, మనకి మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా ఇచ్చింది. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ వచ్చాక చాలా స్పేస్ ఉంటుంది. నేను చెప్పడం కాదు, మీరు కూడా చూస్తున్నారు కదా, చాలా స్పేసెస్ ఉంది. చూడండి, ఇందులో కూడా అన్ని సెల్ఫ్ ఇచ్చారు. చూడండి, మనకి ఇందులో ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగుందండి డిజైన్ అయితే. నేను చెప్పాను కదా, పెయింట్ అయితే మాత్రం మనకి చాలా బాగుంటుంది. మనకి మాస్టర్ బెడ్రూమ్ లో 2 విండోస్ వచ్చాయి. ఇందులో అటాచ్ వాష్రూమ్, అన్ని బెడ్రూమ్లలో కూడా అటాచ్ వాష్రూమ్స్ వచ్చాయి. 3 బెడ్రూమ్స్ లలో 3 అటాచ్ వాష్రూమ్స్. అన్ని ట్యాప్స్ అవన్నీ కూడా మనకి చాలా బ్రాండెడ్ చేస్తున్నారు. అలాగే వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. మనకి వాష్రూమ్ టైల్స్ కూడా మనకి 2x4 size ఇచ్చారండి. అన్ని పెద్ద టైల్స్ ఇచ్చారు. చూడండి, చూడడానికి కూడా మనకి నీట్ గా కనిపిస్తుంది. ఇప్పుడు మనం టెర్రస్ పైకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ కర్రలు ఉన్నాయి అనుకోకండి, ఎందుకంటే మనకి పెయింట్ కాలేదు, ఫైనల్ కోట్ కాలేదండి. కస్టమర్ తీసుకున్నాక వాళ్ళ సెలెక్షన్ బట్టి పెయింట్ వేసిస్తారు, దానికోసమని కర్రలు ఇచ్చారు. చూడండి, మనకి ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. మనకి టెర్రస్ పైన వాష్ ఏరియా వచ్చిందండి. ఇది వచ్చేసి వాష్ ఏరియా. అలాగే ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి వాటర్ ట్యాంక్ వచ్చింది. మనకి రెండింటికి స్పేస్ ఇచ్చారు వాటర్ ట్యాంక్ అయితే, వీళ్ళతో ఒకటి ఇచ్చారు వాటర్ ట్యాంక్. ఇక్కడ మనకి ప్లేస్ వేస్ట్ కావద్దని వీళ్ళు చూడండి చాలా బాగా ఇచ్చారు. మనకి పెట్స్ పెంచడానికి అయితే చాలా బాగుంటుంది. సో చూడండి, చుట్టూ హౌజెస్ ఉన్నాయి. ఇప్పుడైతే కొత్త కొత్త హౌజెస్ అవుతున్నాయండి. చూడండి, అన్ని హౌజెస్ అవుతున్నాయి, ఇండిపెండెంట్ హౌజెస్. మనకి మెయిన్ రోడ్ నుంచి అయితే ఓన్లీ 300 మీటర్స్ అండి, ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంది. ఇక్కడ చూడండి, మనకి స్లాబ్ కొంచెం ముందుకు ఇచ్చారు, ఎందుకంటే మనకి వర్షం వాటర్ వచ్చినా కానీ జల్లు రాకుండా ఉంటదండి. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూశారు కదా, హౌస్ అయితే చాలా బాగా వచ్చింది. అలాగే కన్స్ట్రక్షన్ విషయంలో కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ కట్టారండి. ఇప్పటి వరకు చూస్తే మీకే అర్థమై ఉంటది. నేను ప్రతి వీడియోలో అదే చెప్తున్నాను అనుకోకండి, మీరు చూస్తే మీకే అర్థమై ఉంటది. మీకు వీడియోలో అర్థం కాకపోయినా మీరు విజిట్కి వచ్చినప్పుడు మీకే అర్థమైద్దండి. ఇప్పుడు మనం ప్రైస్ చూసుకున్నట్లయితే నేను ఆల్రెడీ చెప్పాను కదా, చాలా తక్కువ ప్రైస్ అని. ప్రైస్ వచ్చేసి మనకి 88 lakhs అండి. ఇది కూడా ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో 80% లోన్ వస్తుంది. ఆల్రెడీ ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయో మీకు చెప్పానండి. ఇప్పుడైతే నేను కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలని కూడా స్క్రీన్ పైన మాత్రం మీకు డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తాను. వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు డైరెక్ట్ వచ్చి సైట్ చూసుకోవచ్చు. అలాగే మీరు ఎవరికి ఒక్క రూపాయి కమిషన్ ఇవ్వనవసరం లేదండి, ఎందుకంటే నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను కాబట్టి మీరు ఎనీ టైం వాళ్ళతో మాట్లాడొచ్చు. మీరు ఇక్కడ ఏరియాలో చూస్తున్నట్లయితే ఖచ్చితంగా విజిట్ చేయండి, ఎందుకంటే హౌస్ అయితే చాలా బాగుంది. నేను చెప్పాను కదా, ఈ హౌసెస్ ముందే మనకి పార్క్ ప్లేస్ ఉంటుంది కాబట్టి మనకి ఎప్పటికి కూడా చాలా పీస్ఫుల్ గా ఉంటుంది. అలాగే మన ఛానల్ ని ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.